చౌదరి గారు, ఈ ఈ ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్కి సంబంధించి కూడా స్పష్టంగా ఒక ఇది చెప్పారు. లక్ష రూపాయల లోపు జీతాలు ప్రైవేట్ రంగంలో ఆల్మోస్ట్ అంటే టెంపరీ బేస్ మీద తీసుకునే కాకుండా కాస్త పేరోల్స్లో వాళ్ళు ఇంక్లూడ్ అయితే వాళ్ళకి ఈఎస్ఐ ఇలాంటి బెనిఫిట్స్ అన్ని ఉండే ఎంప్లాయ్మెంట్ కనుక క్రియేట్ చేస్తే వాళ్ళకి మొదటి నెల శాలరీ కేంద్ర ప్రభుత్వం భరించేలాగా ఒక ఎంప్లాయీ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ అని చెప్పి క్రియేట్ చేశారు. ఏంటి నిజంగా ఇది పరిశ్రమల్లో ఉపాధి పెరగడానికి ఏమన్నా ఉపయోగపడుతుందా? అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చే ఒక నెల జీతం కోసం కంపెనీలు ఉద్యోగాలు క్రియేట్ చేస్తారా?
చేయరు. చేయరు. కంపెనీలు
యా
కరెన్సీని ముద్రించుకునే శక్తి లేదు, వాళ్ళకి హక్కు లేదు. ప్రభుత్వం ఒక నెలకి ఇచ్చిన తర్వాత ఎవరు ఎవరిస్తారు?
ఎగ్జాక్ట్లీ.
కంపెనీలు ఇస్తాయా? ఎందుకు ఇస్తాయి అనమాట అండి? వారికి వచ్చే ఆదాయాన్ని బట్టి ఖర్చులు బట్టి ఏ ఖర్చులు ఉంటాయి అనమాట అండి. అంతేగాని వీరిని వారిని సంతృష్టి పరచడం కోసం ఏ కంపెనీ కూడా తన సొమ్మును ఉపయోగించకూడదు, ఇది ఖచ్చితం.
ఓకే ఓకే
ఈ నెలగా ఇవ్వడం అనేది బాగానే ఉంటుంది ప్రాపగండా కోసం అనమాట అండి.
అవును,
అంతేగాని అది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదని నేను అనుకుంటున్నాను.
Okay okay right. Tulasi Reddy గారు, ఇది ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఇది ఒక రెండు, ఒకటేమో ఇంటర్న్షిప్స్, సరే అది కొంచెం ఏదో ఒక వన్ ఇయర్ పాటు అయితే దానిలో కూడా ఇందాక ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు చెప్తున్నారు అది ఎంఎస్ఎంఈస్కి లింక్ చేస్తే బాగా ఉపయోగపడుతుంది, కానీ ఏ వెయ్యి మంది పదివేల మంది చేసే కంపెనీలో ఐదు వేల రూపాయలు నెలకి ప్రభుత్వం ఇస్తారంటే వాడు వరకు కూర్చోబెట్టి పంపిస్తారు, ఏదో మొక్కుబడిగా చేస్తారు, పెద్ద ఉపయోగం ఉండదని అంటా ఉన్నారు. బట్ ఎంఎస్ఎంఈలకి దాన్ని అటాచ్ చేస్తామని ప్రభుత్వం చెప్పాల. రెండు పథకాలు నిరుద్యోగం సమస్యకి ఇంటర్న్షిప్ ఒకటి, రెండోది ఈ వన్ మంత్ శాలరీ ఇచ్చేలాగా చెప్పారు. వీటిని ఎలా అర్థం చేసుకుంటున్నారు కాంగ్రెస్?
ప్రచారం కోసం తప్ప పెద్ద ఆయన చెప్పినట్లు ప్రచారం అంతే, చాక్లెట్ ఇచ్చినట్టు తిండి పెట్టకుండా చాక్లెట్ ఇచ్చేసి కడుపు నిండింది పో అని చెప్పినట్టు. కాబట్టి ఇవన్నీ ఊరికి ప్రచారం కోసమే తప్ప పెద్ద ఏం కావు.
ఓకే, ఇంకా రెండవది సార్, మనం ఏపీకి వద్దాం ఒకసారి తులసిరెడ్డి గారు. ఏపీకి సంబంధించి ఇవాళ ఆర్థిక మంత్రి అన్ని అంశాలు ప్రస్తావించారు. ఒక్క రాజధానికి మాత్రం పదిహేను వేల కోట్లు, మరి అది గ్రాంటా కాదా నాకు అర్థం కాలేదు, అది మీరు చెప్పాలి. ఆరు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఏర్పాటు చేస్తా ఉన్నారు. అది అది పూర్తిగా గ్రాంట్ కింద చూడాలా లేకపోతే ఎలా అర్థం చేసుకోవాలి?
గ్రాంట్ కింద ఇస్తేనే అది మామూలుగా వచ్చేసి విభజన చట్టంలో section ninety four sub section three కింద అది రాజధానికి సంబంధించి అటు సెక్రటరియట్, తర్వాత అసెంబ్లీ, హైకోర్టు, తర్వాత రాజ్ భవను, మౌలిక సదుపాయాలు, ఇవన్నిటికీ వచ్చేసి కేంద్ర ప్రభుత్వము నిధులు ఇవ్వాలి, గ్రాంట్ అది.
అవును.
కాబట్టి అమరావతికి ఏమి ఇచ్చినా అది గ్రాంట్ రూపంలోనే ఇవ్వాలి.
ఓకే.
అది చట్ట ప్రకారంగా, లో దానికో లేకుంటే ఇంకోటి చెప్పించడానికి కాదు కదా, చట్ట ప్రకారంగా వాళ్ళే ఇవ్వాలా.
ఓకే. ఓకే.
నాకు తెలిసి ఇంతవరకు ఇచ్చింది రెండు వేల ఐదు వందల కోట్లు, ఒకసారి పదిహేను కోట్లు, ఒకసారి వెయ్యి కోట్లు డ్రైనేజీకి.
అవును. వెయ్యి కోట్లు అది డ్రైనేజ్కి, అది కూడా అంతకు ముందు శాంక్షన్ అయిందే.
అదే కాబట్టి ఇప్పుడు ఆ విధంగా దాంతో చూస్తే పదహైదు వేల కోట్లు అనేది ఆ చాలా పెద్ద అమౌంట్.
ఓకే.
తర్వాత ఇంకా అవసరాన్ని బట్టి ఇంకా ఇస్తామని చెప్పారు.
ఓకే.
ఇది గ్రాంట్ ఇస్తే మాత్రం డెఫినెట్ గా వచ్చేసి ఇది మాత్రం అప్రిషియేట్ చేయాలి, ఒక అచీవ్మెంట్. దీంతో ఒక ప్రజా రాజధాని, అది అంతర్జాతీయ స్థాయి రాజధాని కాదు కానీ ప్రజా రాజధాని, ఇంకా ఫ్యూచర్ లో డెవలప్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది,
అవును. ఇప్పుడు మళ్ళీ ఎవరు వచ్చినా దానికి కదిలిస్తామో ఇటు పెడతాం అటు పెడతాం ఈ గొడవ ఉండకుండా ఒక పర్మనెంట్ సెటప్ అయితే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కాబట్టి దాని వరకు అప్రిషియేట్ చేయాలా. ఇంకా మిగతా అన్ని మేము చూస్తాం, చేస్తాం, పోలవరానికి సహాయం చేస్తాం. మీరు పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయాల్సిందే కేంద్ర ప్రభుత్వం.
కేంద్రం.
మధ్యాహ్నం అంటే ఎవరు ఇప్పుడు కంప్లీట్ చేస్తుంటే ఎవరు వద్దన్నారు వచ్చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వద్దన్నారా? తర్వాత ఇప్పుడు నవంబర్ వరకు అసలు దాంట్లో పని మొదలు పెట్టడానికి లేదు. ఆ సాంకేతిక upper coffer dam, lower coffer dam, తర్వాత డయాఫ్రామ్ వాల్ ఇవి దెబ్బతిని పని నైన్ నవంబర్ వరకు, డిసెంబర్ వరకు దాంట్లో చేయబెట్టడానికి లేదు.
వర్షాలు. ఓకే.
కాబట్టి ఇంకా పోలవరంకు ఊరిక చూస్తాం చేస్తాం అనే టైప్ తప్పనిచ్చేసి అది స్పెసిఫిక్ గా ఉందనుకోవడం లేదు.
అంటే పోలవరం కూడా చాలా రోజుల నుంచి ఈ are and are package కేంద్రమే భరించాలన్న దానిలో వాళ్ళు స్పందించట్లేదని అంటా ఉన్నారు. ఇవాళ కూడా స్పష్టంగా ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఏమీ కనపడట్లేదు, అంతేనా?
లేదు, ఏం లేదు, ఊరికి పోలవరానికి సహాయం చేస్తామన్నారు అంతే, కానీ అది కూడా క్లారిటీ ఏం లేదు.
ఓకే.
మిగతా అన్ని కూడా పరిశ్రమలకు రాయితీలు ఇస్తాం, ఆ తర్వాత స్పెషల్ డెవలప్మెంట్
ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం కలిపి ఈ వెనకబడి జిల్లాలది ఏదో చెప్పారు.
ప్రకాశం ప్రకాశం వారు అడిషనల్ గా యాడ్ చేశారు, సంతోషమే. కానీ స్పెసిఫిక్ గా ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ఇంత కేటాయిస్తున్నాము వచ్చేసి ఒక మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు అని స్పెసిఫిక్ గా చెప్పాలి కదా. కోరిక వచ్చేసి పార్క్లాం అంటే ఎట్లా, అది అట్లే ఉంది. మిగతా కూడా కారిడార్స్ ఇవి కూడా ఆ మేము చేస్తామనే విధంగా ఉన్నాయి తప్ప స్పెసిఫిక్ గా లేదు.
ఓకే.
తర్వాత ఇంకా అసలు మెన్షన్ చేయనట్టి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు కడప జిల్లా స్టీల్ ప్లాంట్ కానీ, దుబాయపట్నం ఓడరేవు కానీ, Vijayawada metro, Visakha metro, Visakha railway zone, వీటి గురించి ప్రస్తావనే లేదు.
ఓకే.
కనీసం చూస్తాం చేస్తామని కూడా లేదు. కాబట్టి ఓన్లీ అమరావతి వరకు స్పెసిఫిక్ గా పదహైదు వేల కోట్లు అనేది అమరావతి వరకు హర్షణీయము. మిగతా అన్ని చూస్తాం చేస్తామనే టైప్ లో ఇచ్చారు. కొన్ని వచ్చేసి అసలు మెన్షన్ చేయలేదు. కాబట్టి ఇది గత బడ్జెట్ల కంటే, గత పది సంవత్సరాల బడ్జెట్ల కంటే కొంచెం బెటర్ గా చెప్పొచ్చు. ఆ పదహైదు వేల కోట్లు అనేది ఒకటి ఉంది కాబట్టి ఆపదకి సంబంధించి అంతే తప్ప
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు అది కూడా పొత్తులో పొత్తులో డిపెండెన్సీ ఉంది కాబట్టి.
అది కూడా
కానీ నేషనల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఏదో ఏపీకి బీహార్కి దోచిపెట్టినట్టు అది ఒక చర్చ జరుగుతుంది సార్. నాకు ఆశ్చర్యంగా ఉంది.
యాక్చువల్ చట్టంలో చట్టంలో ఉన్నది ఎప్పుడో ఇవ్వాల్సింది.
హనుమాన్ చౌదరి గారు ఇస్తారు ఒక్క సెకండ్. యా
ఒక క్షమించండి, ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
చెప్పండి చెప్పండి హనుమాన్ చౌదరి గారు.
ఉత్తరాఖండ్ అనే కొత్త రాష్ట్రం, జార్ఖండ్ అనే కొత్త రాష్ట్రం, ఛత్తీస్గఢ్ అనే కొత్త రాష్ట్రాలు వచ్చినాయి కదా, వాటన్నిటి క్యాపిటల్స్ కోసం డబ్బులు ఎవరు ఇచ్చారండి?
అవును.
నేను తెలుగువాడిని, అమరావతి కావాలనేవాడినే, కానీ అమరావతికి సెంటర్ ఇవ్వాలి, సెంటర్ ఇవ్వాలి, సెంటర్ ఇవ్వాలి అంటే ఎంతవరకు సబబు? జార్ఖండ్కి ఇచ్చావా, ఛత్తీస్గఢ్కి ఇచ్చావా, ఉత్తరాఖండ్ క్యాపిటల్స్కి ఇచ్చావా కట్టుకోవడానికి? ఆలోచించండి.
అంటే చట్టంలో పెట్టారు కదా సార్.
డబ్బు ఇస్తే మంచిదే,
మీరు అంటే మీరు జనరల్గా చెప్తున్నది నాకు అక్కడ ఎంత ఇచ్చారో నాకు ఐడియా లేదు, కానీ ఇది చట్టంలో అయితే మెన్షన్ చేశారు. ఎంత కావాలంటే అంత ఇస్తామని కాదు. ఈ ఇప్పుడు అడ్డగోలుగా విభజన చేస్తున్నప్పుడు క్యాపిటల్, సెక్రటేరియట్, అసెంబ్లీ కొన్ని మౌలిక వసతుల కల్పనకి కేంద్రం సపోర్ట్ ఇస్తుందన్న చట్టంలో మెన్షన్ చేసే కదా విభజన చేశారు. అది కూడా అడగొద్దంటే ఎట్లా హనుమాన్ చౌదరి గారు?
డబ్బిస్తే నాకు సంతోషమే. కానీ నేను చెప్తున్నాను అనమాట అండి, ఇవ్వాలి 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 ఇవ్వటం అని చెప్పడం తప్పు అని చెప్తున్నాను.
ఓకే రైట్ ఓకే ఒక్కసారి మళ్ళీ వస్తాను సార్. ప్రభాకర్ రెడ్డి గారు, తెలంగాణకి సంబంధించి కూడా కాస్త మనం ఒకసారి చూద్దాం. అంటే ఇప్పుడు బీహార్ గురించి ఈ పొత్తులో అంటే చాలా మంది ఎక్స్పెక్ట్ చేసింది మహారాష్ట్ర, జార్ఖండ్, ఈ రాష్ట్రాల గురించి, ఎన్నికలు రాబోతున్న రాష్ట్రాల గురించి మాట్లాడతారు అనుకున్నారు, హర్యానా గురించి.
అవును, హర్యానా.
బట్ ఈ పొత్తులో ఉన్న రెండు రాష్ట్రాలు జేడీయూ, టీడీపీ ఉన్నాయి కాబట్టి ఏపీకి ఇది, బీహార్కి ఏదో కొంత చెప్పారు. కానీ తెలంగాణ మొన్న చాలా ప్రామిసింగ్ స్టేటు, కొత్తగా డెవలప్ బాగా డెవలప్ అవుతున్న స్టేటు. చాలా లిస్టులు ముఖ్యమంత్రి గారు అయితే నాలుగైదు దఫాలుగా తిరిగి అన్ని కోచ్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి మొత్తం అన్ని పెట్టుకుంటూ వచ్చారు. ఈ పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా అడిగారు. చాలా ఏది కూడా మరి ఇంకా డీటెయిల్ బడ్జెట్లో ఉందో కానీ ప్రస్తావన అయితే ఒక్కసారి కూడా ఆర్థిక మంత్రి నోటి నుంచి తెలంగాణ అన్న మాట రాలా. ఎలా అర్థం
లేదు, అది యాక్చువల్గా రెండు రకాలు ఉంది ఇక్కడ. ఒకటేమో ఇక్కడ ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు చెప్పులు వేసుకొని ఉన్నారు మేము అదే.
ఈ ఎనిమిది మందిని గెలిపించారు ఇక్కడ కూడా.
సో వాళ్ళు నెక్స్ట్ టైం మేము వస్తున్నామని చెప్పుకుంటున్నారు.
అవును అవును,
దానికి రావాలి అంటే సబ్స్టాన్షియల్గా తెలంగాణ చేయాలి.
ఏది చేస్తే కదా కనీసం.
కానీ మనకు ఈ ఆంధ్రాకి చెప్పినట్టు బీహార్ చెప్పినట్టు మన పేర్లు వినపడలే తెలంగాణ గురించి.
బడ్జెట్
కానీ ఇంకా ఒకవేళ అది పక్కన పెడితే మనకు ఒకటే నాకు వినింది, Hyderabad Bengaluru industrial corridor develop చేస్తాము, హైదరాబాద్ బెంగళూరుకి మధ్యలో ఓర్వకల్లు కర్నూలు దగ్గర దాని ఏదో అటాచ్ చేసి చేస్తామని
ఓర్వకల్లో అవును, అదేదో నేషనల్ వైడ్గా ఒక పన్నెండు నోట్స్ ఐడెంటిఫై చేశారు, దానిలో ఒకటి అక్కడ అంతే.
అది ఒకటి పేరు చెప్తున్నారు. అంతకు మించి తెలంగాణ పేరు ఎక్కడ కనపడడం లేదు. బట్ మనం మన చీఫ్ మినిస్టర్ గారు వెళ్ళి వీళ్ళు విశ్లేష విశ్లిస్ట్ అంటారు, వాళ్ళు మాకు ఇవన్నీ ఇవ్వండి అని అట్లీస్ట్ పది అడిగితే రెండన్నా ఇవ్వరా అనేది మామూలుగా సాధారణంగా జరుగుతుంటుంది.
అవును అవును అవును
సో వీళ్ళు ఇచ్చిన లిస్టులో డీటెయిల్డ్ బడ్జెట్లో ఏమన్నా ఉంటుంది. ఇంకోటి ఏముంటుందంటే పేరు చెప్పకపోయినా కూడా కొన్ని ప్రాజెక్ట్స్లో తెలంగాణ మన ప్రజెన్స్ ఉండొచ్చు.
అవును అవును.
ఇప్పుడు రోడ్డు ప్రాజెక్ట్స్ కానీ రైలు ప్రా ప్రాజెక్ట్స్ కానీ ఉంటే అవి if they go through Telangana
అంతే మన తెలంగాణ నుంచి వెళ్తుంటే దానిలో మన ముక్క అనుకోవాలంతే,
మన మనకు వస్తుంది అట్లా అనమాట. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మనకి రీజనల్ రింగ్ రోడ్ మన మన గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ప్రపోజల్ ఎంత వీలైతే అంత తొందరగా రీజనల్ రింగ్ రోడ్ తెచ్చుకోవాలి.
అవును ప్రపోజ్ చేశారు,
అది ఇప్పుడు హైదరాబాద్కి ఎగ్జిస్టింగ్ అవుటర్ రింగ్ రోడ్ ఎంత బాగా ఉపయోగపడుతుందో, గొప్ప సక్సెస్ అది.
సక్సెస్. అవును అవును అవును
అది మా మా it's a model now.
అవును
భారతదేశంలో ఏ సిటీకి లేదు.
లేదు. అవును
దాని కారణం వల్లనే ఈరోజు ర్యాపిడ్ ఎక్స్పాన్షన్ హైదరాబాద్లో హౌసింగ్ కానీ ఆఫీస్ స్పేస్ కానీ ఇలా జరుగుతుందంటే రియల్ ఎస్టేట్ పర్టికులర్గా డెఫినెట్గా రింగ్ రోడ్డుకే ప్రాధాన్యత ఇవ్వాలి.
అవును వస్తుంది. అవును కరెక్ట్ ఇవ్వాలి.
కాబట్టి రీజనల్ రింగ్ రోడ్డు వస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా మనం హైదరాబాద్ని డెవలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే sixty percent of Telangana in revenue is generated from Hyderabad, only forty percent from the rest of the state.
Comes from Hyderabad. అవును అవును అవును
కాబట్టి హైదరాబాద్ని ఎంత వీలైతే అంత అభివృద్ధి చేసుకొని ఎంప్లాయ్మెంట్ తెచ్చుకోవడం కానీ, ఎడ్యుకేషన్ సంబంధం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధం కానీ, ఇంకోటి హెల్త్ టూరిజం అంటున్నారు.
ఓకే అవును ఇది హబ్ కదా.
హైదరాబాద్కి already we are we have very good name.
అవును అవును
మన దగ్గర ఉండే హాస్పిటల్స్ కానీ, మన దగ్గర ఉండేటివి మన ఇండియాలోనే కాదు ఇతర దేశాల నుంచి కూడా హైదరాబాద్కి వస్తున్నారు హాస్పిటల్స్.
అవును
అది దాన్ని ఇంకా బాగా ఇంప్రూవ్ చేసుకున్నాం అనుకోండి, మనకు హెల్త్ టూరిజం అంటారు, అది ఉపయోగపడవచ్చు.
ఓకే.
అట్లా ఎక్కడ అవకాశం ఉందో అక్కడ ఆయా తెలంగాణకి ఉపయోగపడేటట్లు ఈ బడ్జెట్లో.
అంటే ముఖ్యమంత్రి గారు ఇంకా రెండు మూడు కూడా అంటే కీలకంగా ఒకటి ఎప్పటి నుంచో మనం వింటున్న రీజనల్ రింగ్ రోడ్ ఆయన పెట్టారు, నేషనల్ హైవేస్ కింద దాన్ని ఇచ్చేసుకోమని.
ఎస్,
ఇంకొక ఐదు ఆల్రెడీ వెహికల్ ఫ్లో ఎక్కువ ఉన్న వాటిని నేషనల్ హైవేస్ అని చెప్పారు. ఇది కాకుండా ఈ మూసీకి సంబంధించి కూడా చాలా డిఫరెంట్ ప్రపోజల్ ఆయన తీసుకొచ్చారు. దాదాపు లక్షన్నర కోట్లు, చాలా ఎక్కువ బడ్జెట్ లాంగ్ టర్మ్లో మరి అది ఎలా చేస్తారో తెలియదు కానీ దానికి ఈ నదుల పరి దీని కింద కనీసం ఒక పదివేల కోట్లనే శాంక్షన్ చేయమని కూడా ముఖ్యమంత్రి గారు అడిగారు.
అవును,
మరి వాటి గురించి ఎక్కడా కూడా ఏం ప్రస్తావన ఉన్నట్టుగా మనకు కనపట్ల.
అది యాక్చువల్గా మూ మూసి ఇప్పటికి కూడా ఇన్ఫెంట్ స్టేజ్లో ఉంది నా అనుమానం. ఎందుకంటే సీఎం గారికి ఏ విధమైన ఆలోచన ఉంది, ఆయన ఓన్లీ కంపేర్ చేస్తున్నారు థేమ్స్ రివర్ లండన్కి ఎట్లో, అట్లాగే చాలా ఉన్నాయి సిటీస్కి, మన సైన్ సైన్ రివర్ ప్యారిస్కి ఉంది, అట్లాగే దుబాయ్ అనేది మన రకరకాల అన్ని సిటీస్కి నది ఒడ్డునే ఉంటాయి.
అవును రైన్ రివర్ ఉంటుంది అక్కడ మనకి యూరోప్లో. అవును అవును
కానీ మనకు విజిబుల్గా కనపడింది ఇలా మనకు మన ఇంగ్లీష్ వాళ్ళ అసోసియేషన్ వల్ల థేమ్స్ రివర్ కనపడుతుంది, మన కిండర్ గార్డెన్ పాటల్లో కూడా ఉంటాయన్నమాట, లండన్ బ్రిడ్జ్ గురించో అట్లాంటివన్నీ.
అవును థేమ్స్. అవును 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 అవును
సో ఆ విధంగా మనం చేయాలంటున్నారు, కానీ దానికి కాంక్రీట్గా ఏంటి, ఇప్పుడు మనకి నీళ్ళే లేవు.
అవును
ఇప్పుడు Thames is a perennial river, మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళకి thanks to their location థేమ్స్లో నీళ్లు ఉన్నాయి.
okay అవును
రెండోది ఏం చేశారంటే వాళ్ళు మొదటి నుంచి కూడా ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఎందుకంటే ఎనీ అర్బన్ ఏరియా పక్కన వాటర్ బాడీ ఉందంటే స్ట్రైట్గా అఫ్లుయెంట్స్ దాంట్లోకి వెళ్ళిపోతాయి.
అవును సే నేను కలిపేస్తాను.
అవి ఇండస్ట్రియల్ అఫ్లుయెంట్స్ కానీ డొమెస్టిక్ అఫ్లుయెంట్స్ కానీ వెళ్తాయి.
అవును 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 problem.
That is biggest problem with any water body.
అవును
ఇప్పుడు మరి మన వాటర్ బాడీ మూసికి కావాల్సినంత ఎంత పరిస్థితిలో ఉందంటే మూసిలో పెరిగిన గడ్డిలో కానీ కూరగాయల్లో కానీ మనం వాడితే అన్యాయం అయిపోతుంది.
అవును పొరపాటు తింటే అన్యాయం అయిపోతాం. అవును
ఆ గడ్డి తాగితే పాలు ఇచ్చే పశువులకు కానీ ఆ కూరగాయలు అంత భయంకరమైన
అవును ప్రధానంగా ముఖ్య ముఖ్యమంత్రి గారు అడిగింది కూడా వాటిని నీ శుద్ధి చేసే దాని గురించి ప్రధానంగా మెన్షన్ చేశారు.
అదే. కాబట్టి మీరు కాంప్రహెన్సివ్గా ఒకటేమో నీళ్లు కావాలి.
అవును
ఇప్పుడు మూసీలో మీరు చూడండి, మనకి ఇక్కడ ఉప్పల్ తర్వాత ఏమన్నా నీళ్ళు ఏమైనా కనపడతాయేమో కానీ ఉప్పల్ వరకు మనకి కూడా ఇక్కడ అత్తాపూర్లో కానీ ఎక్కడ మనకి నీళ్లు కనపడవు.
హిమాయత్ కనపడు కనపడు
ఇప్పుడు
అవును
అక్కడి నుంచి మనం బయలుదేరినప్పటి నుంచి చూస్తాను, నేను నేను చూస్తాను అక్కడ.
వికారాబాద్.
సో నీళ్ళు ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, తర్వాత దానికి ప్రిజర్వ్ చేసేటివి అంటే ఏమన్నా dam లాగా కట్టి నీళ్ళు నిలబడడం చేస్తారా ఎట్లా అనేది అది కూడా ఒక అర్థమయ్యేటట్టుగా మనకు కాంప్రహెన్సివ్గా డీటెయిల్డ్ ప్లాన్ తయారు చేసిన రోజున దేనికి ఎంత ఖర్చు అవుతుంది, దేనికి ఎవరు ఇవ్వచ్చు అనేది వస్తాయి.
Okay ఓకే ఓకే okay ఓకే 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 right రైట్.